Alexander the Great ఆ పేరు వింటేనే అప్పట్లో ప్రపంచం వణికేది. అతని ముందు నిలబడ్డమే ఒక సాహసమైతే అతని కళ్ళలోకి చూసి సవాల్ విసరడం మృత్యువుతో చెలగాటం ఆడడమే. చంద్రగుప్తుడు సరిగ్గా అదే చేశాడు. గ్రీకు శిబిరంలోని ప్రధాన గుడారంలో ఒక నిశ్శబ్దం అలుముకుంది. అలెగ్జాండర్ అడిగిన ప్రశ్నకు చంద్రగుప్తుడిచ్చిన సమాధానం చాలా స్పష్టంగా, అంతే గర్వంగా ఉంది. ప్లూటార్క్ లైఫ్ ఆఫ్ అలెగ్జాండర్ అనే గ్రంథంలో ఈ సంఘటన గురించి ప్రస్తావించారు. చంద్రగుప్తుడు అలెగ్జాండర్తో మాట్లాడుతూ, నువ్వు మగధపై దండెత్తితే ఆ ప్రజలు నీకు నీరాజనాలు పలుకుతారు. ఎందుకంటే Dhana Nanda డు ఒక నీచుడు, అతన్ని అందరూ అసహ్యించుకుంటున్నారు. కానీ నువ్వు చేసే యుద్ధం ధర్మబద్ధంగా ఉండాలి అని సూటిగా చెప్పాడు. ఒక అనామక భారతీయ యువకుడు తన యుద్ధ నీతి గురించి మాట్లాడడం, తనకే సలహాలు ఇవ్వడం అలెగ్జాండర్ అహాన్ని దెబ్బతీసింది. జస్టిన్ అనే రోమన్ చరిత్రకారుడు తన ఎపిటోమ్లో రాసిన దాని ప్రకారం చంద్రగుప్తుడు మాటల్లోని ధైర్యం అలెగ్జాండర్కి గౌరవం కలిగించాల్సింది పోయి తీవ్రమైన ఆగ్రహాన్ని తెప్పించింది. తనను ఒక సాధారణ యోధుడిలా కాకుండా ఒక ఆక్రమణదారుడిలాగా చంద్రగుప్తుడు చూడడం అలెగ్జాండర్ సహించలేకపోయాడు. అలెగ్జాండర్ ముఖం కోపంతో ఎర్రబడింది. తన పక్కనే ఉన్న గ్రీక్ సైనికాధికారులను చూసి గంభీరంగా ఒక మాట అన్నాడు. ఇతని తల నరికి నా పాదాల దగ్గర పెట్టండి. ఆ ఒక్క ఆజ్ఞతో గ్రీకు శిబిరం ఒక్కసారిగా కదిలింది. చంద్రగుప్తుడికి అప్పటిదాకా ఉన్నది కేవలం ఆత్మవిశ్వాసం మాత్రమే. కానీ ఆ క్షణం అతనికి అర్థమైంది, కేవలం ధైర్యం ఉంటే సరిపోదు, ఆ ధైర్యాన్ని కాపాడే శక్తి కూడా ఉండాలి. సైనికులు కత్తులు దూసి అతని మీదకు వస్తున్నారు. చంద్రగుప్తుడు తన దగ్గర ఉన్న చిన్న కత్తిని తీసి తనను చుట్టుముట్టిన ఇద్దరు సైనికులను క్షణాల్లో నేలకూల్చాడు. కానీ అది వేల మంది ఉన్న సైనిక శిబిరం. అక్కడ నిలబడి పోరాడడం అంటే ఆత్మహత్య అని అతనికి తెలుసు. వెంటనే గుడారం వెనుక భాగాన్ని చీల్చుకుని బయటకు దూకాడు. బయట వందలాది గుర్రాలు సిద్ధంగా ఉన్నాయి. ఒక గుర్రాన్ని అధిరోహించి గాలి వేగంతో ఆ శిబిరం నుండి బయటపడ్డాడు. వెనుక అలెగ్జాండర్ పర్సనల్ గార్డ్స్, ఉత్తమ గ్రీకు అశ్విక దళం అతన్ని వెంబడించడం మొదలుపెట్టాయి. ఆ చేజింగ్ పంజాబ్ నదుల పరివాహక ప్రాంతంలో ఉత్కంఠభరితంగా సాగింది. గ్రీకు గుర్రాలు మైదాన ప్రాంతంలో వేగంగా పరిగెత్తగలవు. కానీ భారతీయ భౌగోళిక పరిస్థితులపై చంద్రగుప్తుడికి ఉన్న అవగాహన అతనికి శ్రీరామ రక్షగా మారింది. జీలం నది పక్కన ఉన్న దట్టమైన పొదలు, చిత్తడి నేలల గుండా అతను తన గుర్రాన్ని నడిపించాడు. గ్రీకు సైనికులు అతన్ని చుట్టుముట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడల్లా కొండ మలుపులను, వాగులను ఆయుధంగా వాడుకున్నాడు. రాత్రివేళ కావడం అతనికి కలిసి వచ్చింది. ఒకానొక దశలో తన వెనుక వస్తున్న సైనికుల దూరం పెరుగుతోందని గ్రహించాడు. కానీ గ్రీకు వేటగాళ్లు అంత సులభంగా వదిలిపెట్టేవారు కాదు. జస్టిన్ రాసిన దాని ప్రకారం చంద్రగుప్తుడు ఆ రోజు ఆకలితో, అలసటతో ఉన్నప్పటికీ తన ఏకాగ్రతను కోల్పోలేదు. గ్రీకు సైన్యం తనను దాదాపు పట్టుకున్నంత పని చేసింది. కానీ అతను ఒక లోతైన లోయలోకి దూకి మాయమైపోయాడు. ఆ రాత్రి అడవిలో ఏకాంతంగా కూర్చున్న చంద్రగుప్తుడిలో ఒక పెద్ద మార్పు వచ్చింది. Chanakyaడు చెప్పిన మాటలు అతని మెదడులో ప్రతిధ్వనించాయి.
చంద్రగుప్త, శత్రువు నీకంటే బలవంతుడైనప్పుడు యుద్ధం కత్తితో కాదు, బుద్ధితో చేయాలి. అలెగ్జాండర్ కళ్ళలోకి చూడడం అనేది ఒక యోధుడి లక్షణం కావచ్చు, కానీ సరైన సమయం కానప్పుడు అలా చేయడం ఒక వ్యూహకర్త లక్షణం కాదు. ఒకే ఒక పొరపాటు వల్ల తన ప్రాణంతో పాటు Chanakya ఉడి కల కూడా ముగిసిపోయేది. ఈ విషయాన్ని అతను గ్రహించాడు. కేవలం పౌరుషం అంటే వీరుడు అవుతారు, కానీ పౌరుషానికి విజ్ఞానం తోడైతే చక్రవర్తి అవుతారు. తెల్లవారుజామున అతను సురక్షిత ప్రాంతానికి చేరుకున్నాడు. అతని కళ్ళల్లో మునపటి కన్నా ఎక్కువ లోతు కనిపించింది. అది కేవలం ప్రాణాలు కాపాడుకున్న ఆనందం కాదు, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడానికి అవసరమైన అత్యంత విలువైన పాఠాన్ని నేర్చుకున్న సంతృప్తి. యుద్ధం అంటే కేవలం శత్రువుని చంపడం మాత్రమే కాదు, శత్రువుకి దొరకకుండా తనను తాను కాపాడుకుంటూ సరైన సమయం కోసం వేచి చూడడం. అతనికి ఉన్న సైనిక బలం కన్నా గొప్పదైన వ్యూహరచన తన వద్ద ఉండాలని చంద్రగుప్తుడు నిర్ణయించుకున్నాడు. తన గురువు వద్దకు తిరిగి వెళ్లే దారిలో అతను ఒక కొత్త వ్యక్తిగా మారాడు. ఇకపై అతను గ్రీకు సైనికుడి ముందు నిలబడి గర్వంగా మాట్లాడ్డు. ఎందుకంటే అది చాలా ప్రమాదకరమైన చర్య. ప్రతిసారి అదృష్టం వరించకపోవచ్చు. బదులుగా గ్రీకు సామ్రాజ్యం పునాదులు కదిలేలాగా వెనుక నుండి దెబ్బ కొడతాడు. Chanakya ఉడు కోరుకున్న ఆయుధం ఇప్పుడు పూర్తిగా పదును తేలింది. తక్షశిల వైపు సాగుతున్న అతని అడుగులు ఒక కొత్త చరిత్రకు నాంది పలికాయి. అలెగ్జాండర్ నుండి తప్పించుకున్న ఆ ఉత్సాహం, ప్రాణాలతో బయటపడ్డామన్న ఆ నమ్మకం చంద్రగుప్తుడిలో ఒక విశ్వాసాన్ని నింపాయి. తక్షశిల నుండి బయలుదేరినప్పుడు Chanakya ఉడు తన వ్యూహరచనను వేగవంతం చేశాడు. మగధ సామ్రాజ్యాన్ని కోల్చడానికి వారికి ఒక సైన్యం కావాలి. కానీ ఒకేసారి లక్షలాది మంది సైనికులను సంపాదించడం అసాధ్యం. అందుకే Chanakya ఉడు తన తెలివితేటలతో వింధ్య అడవుల్లో ఉన్న అటవిక తెగలను, ఇతర కిరాయి సైనికులను సమీకరించడం మొదలుపెట్టాడు. మహావంశ టీకా అనే బౌద్ధ గ్రంథం ఈ ఘటాన్ని చాలా వివరంగా వివరిస్తోంది. ఈ గ్రంథం ప్రకారం చంద్రగుప్తుడు మరియు Chanakya ఉడు ఇద్దరూ కలిసి ఒక భారీ సైన్యాన్ని తయారు చేశారు. అందులో క్రమశిక్షణ కన్నా కసి ఎక్కువగా కనపడుతుంది. ఆ సైనికులు యుద్ధ విద్యల్లో ఆరితేరిన వారు కాదు, కేవలం దోపిడీలు చేసేవారు మరియు అడవి తెగలకు చెందిన వారు మాత్రమే. అయినప్పటికీ చంద్రగుప్తుడు తన వ్యక్తిగత సామర్థ్యం మీద ఉన్న నమ్మకంతో ఆ సైన్యాన్ని తీసుకుని నేరుగా మగధ సామ్రాజ్యపు గుండె లాంటి పాటలీపుత్రం వైపు కదిలాడు. ఇక్కడే వారి చరిత్రలో అతిపెద్ద వ్యూహాత్మక తప్పిదం చేశారు. Chanakya ఉడు కూడా ఆ సమయంలో చంద్రగుప్తుడు ఉత్సాహాన్ని అడ్డుకోలేదు. బహుశా తన శిష్యుడికి అనుభవపూర్వకమైన పాఠం నేర్పించాలని అతను భావించి ఉండవచ్చు. మగధ సరిహద్దుల్లో ఉన్న చిన్న చిన్న రాజ్యాలను జయించకుండా, కోటలను స్వాధీనం చేసుకోకుండా, వెనుక నుండి రక్షణ వ్యవస్థను నిర్మించుకోకుండా నేరుగా రాజధానిపై దాడి చేయడం అనేది ఆత్మహత్యతో సమానం. వారు మగధ భూభాగంలోకి ప్రవేశించినప్పుడు మొదట్లో పెద్దగా ప్రతిఘటనను ఎదుర్కోలేదు. ఇది చూసిన చంద్రగుప్తుడు Dhana Nanda డి సైన్యం బలహీనంగా ఉందని భ్రమపడ్డాడు. కానీ అసలు విధ్వంసం పాటలీపుత్ర పొలిమేరల్లో వారి కోసం వేచి ఉంది. Dhana Nanda డి సైన్యం ఒక యంత్రంలా పనిచేస్తుంది. నందవంశం వద్ద లక్షల సైనికులు, ఇరవై వేల అశ్విక దళం, రెండు వేల రథాలు మరియు అన్నిటికంటే భయంకరమైన ఆరు వేల ఏనుగుల దళం ఉంది. పాట్లీపుత్ర కోటను సమీపించగానే నందసేనాని భద్రశాల తన వ్యూహాన్ని అమలు చేశాడు. ఒక్కసారిగా కోట తలుపులు తెరుచుకున్నాయి. చంద్రగుప్తుడు అప్పటిదాకా చూడని ఒక బీభత్సం తన కళ్ళ ముందే సాక్షాత్కరించింది. వేల సంఖ్యలో ఏనుగులు, వాటికి ఇనప కవచాలు తొడిగి, వాటి దంతాలకు పదునైన కత్తులు కట్టి ఒక్కసారిగా చంద్రగుప్తుడి సైన్యం మీదకు దూసుకువచ్చాయి. అడవిలో వేటాడే అటవిక సైనికులకు క్రమశిక్షణతో కూడిన యుద్ధం కొత్త. వారు భయాందోళనకు గురయ్యారు. చంద్రగుప్తుడు తన కత్తితో ఎంతమందిని ఎదిరించినా ఆ ఏనుగుల దళం ముందు అతని పోరాటం సముద్రంలో చిన్న అలలాగా మారిపోయింది. నంద సైనికులు కేవలం బాణాలతోనే చంద్రగుప్తుడి సైన్యాన్ని చీల్చి చెండాడారు. రక్తం ఏరులై పారింది. చంద్రగుప్తుడు తన కళ్ళ ముందే తాను కష్టపడి నిర్మించుకున్న సైన్యం ముక్కలైపోవడం చూశాడు. అతని రథం విరిగిపోయింది. అతని అంగరక్షకులు చంపబడ్డారు. అది ఒక యుద్ధంలాగా లేదు, ఒక ఊచకోతలాగా సాగింది. Dhana Nanda డి సైన్యం వారిని చుట్టుముట్టేలోపే Chanakya చంద్రగుప్తుడిని అక్కడి నుండి బలవంతంగా లాక్కెళ్లాల్సి వచ్చింది. ఘోర పరాజయం పాలయ్యి గాయపడిన శరీరాలతో, అంతకంటే ఎక్కువగా గాయపడిన మనసులతో వారు రాత్రికి రాత్రి అడవుల్లో పారిపోయారు. వెనుక నందుడి సైన్యం వారిని వేటాడుతుంది. ఆకలి, దాహం, అవమానం చంద్రగుప్తుడిని దహించి వేస్తున్నాయి. గర్వపడిన యువకుడికి మగధ సైన్యం అసలు బలం ఏంటో ఆ రోజు తెలిసింది. Chanakya కూడా నిశ్శబ్దంగా ఉన్నాడు. వారు ఒక గ్రామం నుండి మరో గ్రామానికి ప్రాణభయంతో పారిపోతూ మారువేషాల్లో తిరగాల్సి వచ్చింది. ఒక చిన్న గోడంలో తలదాచుకున్నప్పుడు చంద్రగుప్తుడు తన తప్పును గ్రహించాడు. అతని ఒంటి మీద ఉన్న గాయాల కన్నా అతని మెదడులో కలుగుతున్న ఆలోచనలు అతనికి ఎక్కువగా నొప్పిని కలిగిస్తున్నాయి. తాము చేసిన ఆ తప్పిదం వారిని దాదాపు మృత్యు అంచుల వరకు తీసుకుని వెళ్ళింది. సాధారణంగా ఎవరైనా ఇంతటి పరాజయం తర్వాత కుంగిపోతారు. కానీ Chanakya ఆ చీకట్లోనే ఒక కొత్త వెలుగును వెతుకుతున్నాడు. చంద్రగుప్తుడికి ఓటమి ఒక పాఠం, Chanakya కి ఇది ఒక హెచ్చరిక. మగధని జయించడం అంటే కేవలం సైన్యాన్ని పంపడం కాదు, ఆ సామ్రాజ్యాన్ని లోపల నుండి బలహీనం చేయాలి. ఆ రాత్రి వారు అడవిలో ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నప్పుడు దూరంగా పాట్లీపుత్ర కోట మీద వెలుగుతున్న దీపాలు వారిని వెక్కిరిస్తున్నట్లు ఉన్నాయి. కానీ చంద్రగుప్తుడు ఆ మంటల వైపు చూస్తూ ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. ఈసారి దాడి ఆవేశంతో కాదు, అచంచలమైన ఆలోచనతో ఉంటుంది. వారు ఆ అడవుల్లోకి అనామకులుగా వెళ్లారు. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఒక తుఫాన్లాగా రావాలని నిర్ణయించుకున్నారు. ఆ గమ్యం వైపు వారి ప్రయాణం మళ్లీ మొదలైంది. ఈసారి మరింత జాగ్రత్తగా, మరింత క్రూరంగా. పాట్లీపుత్ర యుద్ధరంగం నుండి ప్రాణాలతో బయటపడ్డమే ఒక అద్భుతం. కానీ ఆ ఓటమి చంద్రగుప్తుణ్ణి ఒక యోధుడిగా కుంగదీసింది. వేల సంఖ్యలో తన కళ్ళ ముందే చనిపోయిన సైనికులు, తునాతునకలైన ఆశలు అతని మనసుని భారంగా మార్చాయి. ఒక దట్టమైన అడవి శివార్లలో ఉన్న ఒక చిన్న గ్రామంలో శత్రువుల కంట పడకుండా ఒక పాత గుడిసె వెనుక Chanakya, చంద్రగుప్తుడు తలదాచుకున్నారు. చుట్టూ గాఢాంధకారం, మనసుల్లో అంతకంటే ఎక్కువ చీకటి.
ఆ సమయంలోనే పక్కనే ఉన్న ఒక పేద ఇంటి నుంచి ఒక తల్లి తన బిడ్డకు మధ్య జరుగుతున్న సంభాషణ వారి చెవిన పడింది. ఆ సంభాషణ వారి జీవితాలనే కాదు, భారతదేశ చరిత్రనే మార్చేయబోతుంది అంటే మీరు నమ్మగలరా? హేమచంద్రుడి పరిశిష్ట పర్వం వంటి జైన గ్రంథాలు మరియు బౌద్ధ సంప్రదాయాలు ఈ అద్భుతమైన మలుపును రికార్డ్ చేశాయి. ఆ ఇంట్లో ఒక తల్లి తన బిడ్డకు వేడివేడి గంజి వడ్డించింది. ఆకలితో ఉన్న ఆ బాలుడు ఆతృతగా ఆ పాత్ర మధ్యలో చేయి పెట్టాడు. అంతే, ఆ వేడికి వేళ్లు కాలి గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ తల్లి అన్న మాటలు Chanakya గుండెల్లో ఒక పిడుగులాగా పడ్డాయి. ఆ తల్లి తన బిడ్డను మందలిస్తూ ఇలా అంది, ఒరే పిచ్చోడా, నువ్వు కూడా చంద్రగుప్తుడిలాగే ప్రవర్తిస్తున్నావు. అతను చేసిన తప్పే నువ్వు కూడా చేస్తున్నావు. అందుకే నీ వేళ్లు కాలుతున్నాయి. చంద్రగుప్తుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. తన పేరు సామాన్యమైన గ్రామంలో ఒక తల్లి నోట వినిపించటం అనేది అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తల్లి మాటలు కొనసాగిస్తూ చంద్రగుప్తుడు మగధ సామ్రాజ్యపు సరిహద్దులను, దాని కోటలను జయించకుండా నేరుగా రాజధానిపై దాడి చేశాడు. మధ్యలో ఉన్న భాగం ఎప్పుడూ అత్యంత వేడిగా, బలంగా ఉంటుంది. నువ్వు కూడా గంజి పాత్ర అంచులను వదిలేసి నేరుగా మధ్యలో చేయి పెడితే వేలు కాలక ఏమవుతుంది? అంచుల నుండి మెల్లమెల్లగా తింటూ వస్తే గంజి చల్లారుతుంది, నీ కడుపు నిండుతుంది అని చెప్పింది. ఆ మాటలు విన్న Chanakya ముఖంలో ఒక కాంతి మెరిసింది. శిఖరానికి సమానమైన అతని మేధస్సు కూడా గుర్తించని ఒక పరమసత్యాన్ని ఆ సామాన్య మహిళ బోధించింది. తన వ్యూహరచనలో ఉన్న అతిపెద్ద లోపాన్ని అతను ఆ క్షణమే గ్రహించాడు. పక్కనే ఉన్న చంద్రగుప్తుడి కళ్ళలోకి చూశాడు. చంద్రగుప్తుడికి కూడా అర్థమైంది, తాము ఎప్పటిదాకా చేసింది యుద్ధం కాదు, కేవలం ఆవేశపూరితమైన దాడి. ఒక సామ్రాజ్యాన్ని జయించాలి అంటే దాన్ని చుట్టుముట్టాలి, దాన్ని బయట నుండి బలహీనం చేస్తూ లోపలికి రావాలి. ఆ సామాన్య మహిళ మాటలు అహంకారాన్ని చంపి అసలైన యుద్ధనీతిని నేర్పించాయి. Chanakya వెంటనే కింద కూర్చున్నాడు. ఆ చీకట్లోనే వేలితో నేల మీద ఉన్న మట్టితో ఒక పటాన్ని గీయడం మొదలుపెట్టాడు. అది మగధ సామ్రాజ్యపు మ్యాప్. భారతదేశ చరిత్రలో అత్యంత శక్తివంతమైన మండల సిద్ధాంతం పురుడు పోసుకున్న క్షణం అది. చంద్రగుప్త, చూడు, ఇకపై మన లక్ష్యం పాటలీపుత్రం కాదు, మన లక్ష్యం మగధ సరిహద్దులు. అంచెలను ఒక్కొక్కటిగా స్వాధీనం చేసుకుందాం. శత్రువులకు స్నేహితులైన వారు మనకు శత్రువులు, మన శత్రువుకు శత్రువు మన మిత్రుడు. ఇదే అర్థశాస్త్రపు మూలం అని వివరించాడు. Chanakya తన మేధస్సును గ్రౌండ్ రియాలిటీకి జోడించాడు. చంద్రగుప్తుడిలో ఉన్న ఆవేశం ఇప్పుడు ఒక చల్లని క్రూరమైన వ్యూహంలాగా మారింది. యుద్ధం అంటే కేవలం రక్తపాతం కాదు, అది ఒక సుదీర్ఘమైన చదరంగం అని చంద్రగుప్తుడు ఆ రాత్రి నిర్ణయించుకున్నాడు. ఇకపై అతను దూకుడుగా ముందుకు వెళ్ళడు. పులిలా అదును చూసుకుని దెబ్బ కొడతాడు. ఆ అడవిలో ఆ చీకటి గుడిసె వెనుక కూర్చొని వారు రాబోయే సంవత్సరాల కోసం ఒక సమగ్ర ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అలెగ్జాండర్ వదిలి వెళ్ళిన గ్రీకు గవర్నర్ల నుండి మొదలుకొని మగధ సామ్రాజ్యపు చివరి సరిహద్దు వరకు ప్రతి అంగుళాన్ని వశం చేసుకోవాలని తీర్మానించుకున్నారు. ఆ తల్లి చెప్పిన చిన్న ఉదాహరణ మగధ సింహాసనాన్ని అధిరోహించడానికి కావాల్సిన రహస్య తాళం చెవిలాగా వారికి దొరికింది. ఓటమి నేర్పిన ఆ పాఠం రాబోయే మౌర్య సామ్రాజ్య స్థాపనకు పునాది రాయి అయింది. వారిద్దరూ లేచి నిలబడ్డారు. వారి కళ్ళల్లో ఇప్పుడు భయం లేదు, తడబాటు లేదు, ఒక స్పష్టమైన లక్ష్యం. దాన్ని చేరుకోవడానికి కావాల్సిన అపారమైన ఓర్పు మాత్రమే ఉన్నాయి. చంద్రగుప్తుడు తన కత్తిని గట్టిగా పట్టుకున్నాడు. కానీ ఈసారి అతని చూపు పదునైన కత్తి మీద లేదు, ఆ కత్తి నడిపించే వ్యూహం మీద ఉంది. మగధ రాజధానిపై చేసిన ప్రత్యక్ష దాడి విఫలమైన తర్వాత Chanakya తన వ్యూహాన్ని సమూలంగా మార్చేశాడు. ఈ రాజనీతి సూత్రాన్ని అమలు చేసే సమయం వచ్చింది. ధనానందుణ్ణి గద్దెదించాలంటే కేవలం అడవి తెగలు సరిపోవు, ఒక యుద్ధతంత్రం తెలిసిన సైన్యం కావాలి. అందుకే వారు ఉత్తర దిశగా హిమాలయ పర్వత ప్రాంతాలకు ప్రయాణించారు. అక్కడ పర్వతకుడు అనే బలమైన రాజు పాలన సాగుతోంది. చరిత్రకారులు ఇతన్నే Porus అని భావిస్తారు. ఎస్, మీరు విన్నది కరెక్టే, అలెగ్జాండర్ని ఓడించిన ఆ పోరసే. విశాఖదత్తుడి ముద్రా రాక్షసం మరియు హేమచంద్రుడి పరిశిష్ట పర్వన్ ఈ కీలకమైన మిత్రధర్మాలని అత్యంత ఉత్కంఠభరితంగా వివరించాయి. Chanakya, చంద్రగుప్తుడు పర్వతకుడి రాజ్యసభలో అడుగుపెట్టినప్పుడు అక్కడి వాతావరణం నిప్పు కణికలాగా ఉంది. పర్వతకుడు యుద్ధాల్లో రాటు తేలిన యోధుడు, ఎందరో చక్రవర్తులను చూసిన అనుభవశాలి. అతని ముందు నిలబడిన ఈ ఇద్దరు, ఒక బ్రాహ్మణుడు, ఒక గాయపడిన యువకుడు. మగధ సామ్రాజ్యాన్ని కూలుస్తామంటే అతను నమ్మే స్థితిలో లేడు. Chanakya తన ప్రణాళికను వివరించడం మొదలుపెట్టాడు. మగధ సింహాసనం మీద కూర్చున్నవాడు ఒక మూర్ఖుడు. వాడు ప్రజల రక్తాన్ని పిండుతున్నాడు. వాడిని పడగొట్టడం ధర్మం. మాకు మీ సైన్యం కావాలి. ప్రతిఫలంగా జయించిన మగధ సామ్రాజ్యంలో సగభాగాన్ని మీకు ఇస్తాను అని Chanakya తన భారీ ప్రతిపాదనను పర్వతకుడి ముందు ఉంచాడు. పర్వతకుడు పకపకా నవ్వాడు. మగధ అంటే వేల సంఖ్యలో ఏనుగులు, లక్షలాది మంది సైనికులు ఉన్న అజేయమైన కోట. అలెగ్జాండర్ సైన్యాన్నే భయపెట్టిన సామ్రాజ్యం అది. కేవలం మీ ఇద్దరి మాటలు నమ్మి నా సైన్యాన్ని బలివ్వాలా? అసలు ఈ కుర్రాడెవరు? ఇతనిలో చక్రవర్తికి ఉండాల్సిన లక్షణం ఏముంది అని ప్రశ్నించాడు. పర్వతకుడి దృష్టిలో చంద్రగుప్తుడు కేవలం Chanakya చేతిలో ఒక కీలు బొమ్మలా మాత్రమే కనిపించాడు. చంద్రగుప్తుడికి ఆ అవమానం భరించడం కష్టమైంది. కానీ అతను ఆవేశపడలేదు. అడుగు ముందుకు వేసి పర్వతకుడి కళ్ళలో సూటిగా చూశాడు. అతని గొంతులో మగధ యుద్ధరంగంలో నేర్చుకున్న పదును ఉంది. మహారాజా, నేను పాట్లీపుత్ర ద్వారాల వద్ద మృత్యువును చూశాను. అలెగ్జాండర్ శిబిరంలో అతని కళ్ళలోకి చూసి సవాల్ విసిరాను. నా దేహం మీద ఉన్న ఈ గాయాలు ఓటమికి గుర్తులు కావు, నా అనుభవానికి సాక్ష్యాలు. ధనానందుడి బలం అతని ఏనుగులు కాదు, అతని దగ్గర ఉన్న ధనం. ఆ ధనం మీద ప్రజలకున్న అసహ్యం మన అసలైన ఆయుధం. యుద్ధం ఎలా చేయాలో మాకు తెలుసు, ఎప్పుడు వెనక్కి తగ్గాలో కూడా తెలుసు. నా గురువు రచించే వ్యూహానికి మీ సైన్యం తోడైతే మగధ నేల మీద నందవంశపు రక్తం చిందించడం ఖాయం. నేను Chanakya కీలుబొమ్మను కాదు, ఆయన సిద్ధం చేసిన ఆయుధాన్ని అని గంభీరంగా జవాబిచ్చాడు. చంద్రగుప్తుడి మాటల్లోని ఆత్మవిశ్వాసం పర్వతకుడిని ఆలోచనలో పడేసింది. కేవలం మాటలే కాదు, ఆ యువకుడి కళ్ళల్లో కనిపిస్తున్న కసి అతనికి నమ్మకాన్ని కలిగించింది. Chanakya సమయాన్ని వృధా చేయకుండానే ఆ రాజకీయ చదరంగాన్ని పూర్తి చేశాడు. పర్వతకుడికి సగం సామ్రాజ్యం రాసిస్తామని వాగ్దానం చేస్తూ ఆ క్షణమే ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఈ కూటంలో కేవలం పర్వతకుడి సైన్యం మాత్రమే కాదు, కిరాతులు, శకులు మరియు కంబోజుల వంటి వివిధ వీర తెగలను కూడా చేర్చుకున్నారు. అలా భారతదేశ చరిత్రలో మొదటిసారి ఒక విముక్త సైన్యం హిమాలయాల నీడలో పురుడు పోసుకుంది. ఇది ఒక సామాన్యమైన ఒప్పందం కాదు, ఒక భారీ జూదం. పర్వతకుడు తన రాజ్య భవిష్యత్తును పణంగా పెడితే చంద్రగుప్తుడు తన ప్రాణాలనే పణంగా పెట్టాడు. Chanakya తన ప్రతిభనంతా వెచ్చించి ఈ భిన్నమైన తెగలను ఒకే దాటిపైకి తీసుకుని వచ్చాడు. శిక్షణ మొదలైంది. హిమాలయాల పర్వత శ్రేణులు యుద్ధ గర్జనతో ప్రతిధ్వనిస్తున్నాయి. పర్వతకుడు నేర్పిన పర్వత యుద్ధ తంత్రాలు, Chanakya బోధించిన రాజనీతి చంద్రగుప్తుడిని ఒక సంపూర్ణ సేనానిగా మార్చాయి. ఆ యువకుడు ఇప్పుడు ఒంటరి కాదు, లక్షలాది మంది వీరులకు నాయకుడు. మగధను ముక్కలు చేయడానికి కావాల్సిన సునామీ సిద్ధమైంది. హిమాలయాల నుండి ప్రవహించే నదులలాగే ఈ సైన్యం కూడా దక్షిణ దిశగా పాటలీపుత్రం వైపు కదలడానికి సిద్ధమైంది. కానీ ఆ ప్రయాణంలో మొదటి అడ్డంకు మగధరాజు కాదు, అలెగ్జాండర్ వదిలి వెళ్ళిన గ్రీకు సైన్యం. ఆ గ్రీకు గడ్డపై చంద్రగుప్తుడు తన తొలి విజయాన్ని ఎలా నమోదు చేశాడు అనేది ఇప్పుడు అసలైన ఉత్కంఠ. అలెగ్జాండర్ బాబిలోన్ వైపు తిరుగు ప్రయాణం కావడం, క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై మూడులో అతను మరణించాడన్న వార్త రావడం భారతదేశ చరిత్రలో ఒక పెనుమార్పుకు దారితీసింది. అలెగ్జాండర్ వదిలి వెళ్లిన గ్రీకు గవర్నర్లు బలహీనపడిన వారి సైనిక వ్యవస్థపై చంద్రగుప్తుడు ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. జస్టిన్ అనే రోమన్ చరిత్రకారుడు తన ఎపిటోమ్లో రాసిన దాని ప్రకారం అలెగ్జాండర్ మరణం తర్వాత భారతదేశం తన మెడపై ఉన్న బానిసత్వ కాడను విదిలించి కొట్టింది. ఆ స్వేచ్ఛకు మూలకారుడు శాండ్రకోటస్ అంటే చంద్రగుప్తుడు. ఇది కేవలం ఒక రాజును మార్చే యుద్ధం కాదు, విదేశీ ఆక్రమణదారుల నుండి స్వదేశాన్ని కాపాడుకునే ధర్మయుద్ధం. Chanakya ప్రణాళిక ప్రకారం చంద్రగుప్తుడు నేరుగా గ్రీకులతో ముఖాముఖి యుద్ధం చేయలేడు. గెరిల్లా యుద్ధ తంత్రంతో వారిని ఉక్కిరిబిక్కిరి చేశాడు. గ్రీకు శిబిరాలు ఎక్కడున్నాయి, వారి సరఫరాదారులు ఎక్కడ విచ్ఛిన్నం చేయవచ్చో చంద్రగుప్తుడు పక్కాగా లెక్కలేశాడు. అకస్మాత్తుగా మెరుపుదాడులు చేయడం మొదలుపెట్టాడు. శిక్షణ పొందిన కిరాత, శక మరియు కంబోజ తెగలతో కూడిన సైన్యం చంద్రగుప్తుడి ఆజ్ఞలతో గాలివాటంలాగా కదిలేది. గ్రీకు గవర్నర్లైన ఫిలిప్, నికనోర్ వంటి వారు వరుసగా వధించబడ్డారు. చంద్రగుప్తుడు స్వయంగా కత్తిపట్టి యుద్ధరంగంలో దూకడం చూసి అతన్ని కేవలం ఒక యోధుడిలా కాకుండా దేవుడిలాగా ప్రజలు గుర్తించడం మొదలుపెట్టారు. ప్రతి గ్రీకు శిబిరం ధ్వంసం అవుతున్న కొద్దీ చంద్రగుప్తుడి ఆయుధ సంపత్తి, గుర్రాలు మరియు అధికారం పెరుగుతూ వచ్చాయి. ఇది గమనించిన Chanakya చంద్రగుప్తుడిలో ఒక కాబోయే చక్రవర్తి లక్షణాలను చూశాడు. కేవలం తన ప్రతీకారం కోసం పోరాడే వ్యక్తి నుండి ఒక అఖండ భారతాన్ని నిర్మించే నాయకుడిలాగా చంద్రగుప్తుడు పరిణామం చెందుతున్నాడు. సింధు నది తీరం నుండి మొదలైన ఈ తిరుగుబాటు సెగలు చూస్తూ చూస్తుండగానే అగ్నిపర్వతంలాగా మారి మగధ సామ్రాజ్యపు సరిహద్దులను తాకాయి. నగరాల తర్వాత నగరాలు, కోటల తర్వాత కోటలు చంద్రగుప్తుడు వశమవుతున్నాయి. అలెగ్జాండర్ వంటి మహావిజేత స్థాపించిన వ్యవస్థలను కేవలం నాలుగేళ్లలోనే చంద్రగుప్తుడు సమూలంగా తుడిచిపెట్టేశాడు. ఈ విజయాలతో వచ్చిన ఆత్మవిశ్వాసం, అనుభవజ్ఞులైన సైన్యం ఇప్పుడు ఒకే ఒక లక్ష్యం వైపు మళ్ళాయి, పాట్లీపుత్రం. ఇప్పుడు చంద్రగుప్తుడు ఒక సామాన్య వేటగాడు కాదు, అపారమైన యుద్ధతంత్రం తెలిసిన సేనాని. Chanakya నిర్మించిన రాజనీతి వ్యూహం ఇప్పుడు ఆచరణలోకి వచ్చింది. మగధ సరిహద్దుల్లో ఉన్న కోటలన్నీ ఇప్పుడు చంద్రగుప్తుడి నియంత్రణలో ఉన్నాయి. ధనానందుడికి ఇప్పుడు అర్థమవుతోంది నెమ్మదిగా, తను ఎదుర్కోవాల్సింది ఒక చిన్న తిరుగుబాటును కాదు, ఒక అజేయమైన సునామీని. కానీ ధనానందుడు కూడా సామాన్యుడు కాదు. అతని వద్ద ఇప్పటికే లక్షలాది మంది సైనికులు, వేల సంఖ్యలో ఏనుగులు, అన్నింటికీ మించి అతనికి ఒక మహామేధావి అండగా ఉన్నాడు. అతనే అమాత్య రాక్షసుడు. Chanakya తెలివితేటలకు ఏమాత్రం తీసిపోని వ్యూహకర్త రాక్షసుడు. పాట్లీపుత్ర ద్వారాల దగ్గర యుద్ధం చేయడానికి చంద్రగుప్తుడి సైన్యం ఎదురు చూస్తోంది. ఒకవైపు విముక్త సైన్యం, మరోవైపు గర్వంతో రగిలిపోయే మగధ మహాసైన్యం. ఆ రాత్రి పాట్లీపుత్ర రాజభవనంలో ఉన్న ధనానందుడికి నిద్ర పట్టడం లేదు. బయట వినిపిస్తున్న డప్పుల మోత, గుర్రాల సకిలింపులు అతనికి తన సొంత సైన్యమే అంత్యకాలాన్ని గుర్తు చేస్తున్నాయి. Chanakya చంద్రగుప్తుడి భుజంపై చేయి వేశాడు. చంద్రగుప్త, గడ్డిని వేర్లతో సహా పీకే సమయం వచ్చింది. ఈ ఒక్క యుద్ధం భారతదేశ భవిష్యత్తును నిర్ణయిస్తోంది. సిద్ధంగా ఉండు అని హెచ్చరించాడు. చంద్రగుప్తుడు తన కత్తిని దూసి చీకట్లో వెలుగుతున్న పాట్లీపుత్ర కోట వైపు చూశాడు. ఆ కళ్ళలో ఇప్పుడు పగ మాత్రమే లేదు, ఒక అఖండ సామ్రాజ్యాన్ని స్థాపించాలనే తపన ఉంది. చరిత్రలో ఎన్నడూ చూడని అతిపెద్ద రక్తపాతానికి రంగం సిద్ధమైంది. Chanakyaడి ధర్మ వ్యూహాల మధ్య నలిగిపోతున్న మగధ సామ్రాజ్యం ఎవరి వశమవుతుంది? ధనానందుడి అహంకారం గెలుస్తుందా, లేక Chanakya డి శపథం నెరవేరుతుందా? చంద్రగుప్తుడికి ఇప్పుడు చాలా అనుభవం ఉంది. కానీ ఆ అనుభవం మగధ సామ్రాజ్యాన్ని గెలవడానికి సరిపోతుందా? తర్వాత ఏం జరిగింది? యుద్ధంలో ఎవరు గెలిచారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. Thank you for watching the video. Jai Hind, bye bye.